హలో పిల్లలు, ఇప్పుడు మనం ఈ సువర్చల ఆంజనేయ స్వాముల కళ్యాణ వైభవం చెప్పుకుందాం. అది వశిష్ఠుల వారు శతాన వశిష్ఠుల వారిని శతానందుడు అడిగితే ఆయన వశిష్ఠుల వారు చెప్తున్నారనమాట ఆ కళ్యాణ వైభవం అంతాను. అది ఇప్పుడు మనం చెప్పుకుని మనం కూడా తరిద్దాం. ఇలా ఆయన ఏం చెప్పారంటే, సువర్చలాధిష్ఠిత వామభాగం వీరాసనస్థం కపిబృంద సేవ్యం స్వపాదమూలం శరణం గతానాం అభీష్టదం శ్రీ హనుమంతమీశే. సువర్చలాదేవి అధివసించి అధివసించిన వామభాగము కలవానిని, అంటే ఆయన ఎడమ భాగం మీద ఈ సువర్చలాదేవి కూర్చుని ఉన్నట్లుగా ఆయన చెప్తున్నారు. వీరాసనమున కూర్చొని ఉన్నవానిని, వీరాసనం అంటే ఒక కాలు మడత వేసి ఇంకో కాలు నేలకి దాన్ని పెట్టి అలాగా కూర్చున్న దాన్ని వీరాసనం అంటారు. ఆ వీరాసనం వేసుకుని కూర్చున్నాడు ఈ ఆంజనేయ స్వామి. అటువంటి వారిని వానర బృ వానర బృందం చే సేవింపబడు వానిని, వానరులందరూ ఈ వీళ్ళని సేవిస్తున్నారు. అలా సేవించేవాణ్ణి తన పాదములను శరణు పొందిన వారి కోరికలను తీర్చు శ్రీ హనుమంతుని సేవించుచున్నాను అని చెప్పి ఈ ఈ ఈ వశిష్ఠుల వారు ముందు ఆంజనేయ స్వామికి సువర్చలాదేవికి నమస్కారం చేసుకుని కథ ప్రారంభిస్తున్నారన్నమాట. ఈ హనుమన్ హనుమని నేను సేవిస్తున్నాను అని చెప్పి ప్రారంభిస్తున్నారు. ఓ శతానంద, త్రిభువన పావనమైన సువర్చల ఆంజనేయుల కళ్యాణ గాథను చెబుతున్నాను విను అని చెప్పి కళ్యాణ గాథ ప్రారంభించారు. ఇది చాలా శుభకరమైంది, వినండి. సువర్చల త్రి త్రిమూర్త్య త్రిమూర్త్యాత్మకుడు కర్మసాక్షి అయిన సూర్యుని కూతురు. ఈవిడ ఈ సువర్చలాదేవి సూర్యభగవానుడున్నాడే కర్మసాక్షి. మనం అందరం ఏం పనులు చేస్తున్నామో, ఎప్పుడు ఏ పనులు చేస్తున్నామో వాటికి అన్నింటికి సాక్షిభూతుడుగా ఉంటాడు మనందరినీ చూస్తూను. ఈయన త్రిమూర్త్యాత్మకుడు. త్రిమూర్తులు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క ఆత్మ యొక్క ఆత్మల కలయిక వల్ల పుట్టినవాడు. ఈ సూ కర్మసాక్షి అయిన సూర్యుని కూతురు. ఈ సూర్య భగవానుడికి ఈయన కూతురు, ఈవిడ కూతురు అయింది, కూతురుగా పుట్టింది సువర్చలాదేవి. అయోనిజ. ఈవిడ మనం పుట్టినట్టుగా పుట్టలేదు. సూర్య భగవానుడు ఒకప్పుడు దుర్నిరీక్ష తేజో విరాజమానుడై ఉండేవాడు. ఒకప్పుడు ఈయన సూర్యభగవానుడు తేరిబారి చూడలేకపోయేవాడట ఎవరూ కూడా ఆ సూర్యభగవానుణ్ణి. అంత కాంతితోటి ఆయన మెరిసిపోతూ ఉండేవాట, చాలా తేజస్సుతోటి. ఆ తేజస్సు ఎవళ్ళు కూడా చూడలేకపోయేవారట, అంత తేజస్సు అయింది. ఆ తేజస్సుకు ముల్లోకాలు గగ్గోలు పడ్డాయి. మూడు లోకాల్లో ఉన్న జనులందరూ కూడా, జీ జీవులన్నీ కూడా గగ్గోలు ఎట్టేసేయట. ఈ తేజస్సుని మేము తట్టుకోలేకుండా ఉన్నాము, ఈ సూర్యభగవానుడి తేజస్సుని అని చెప్పి అందరూ కూడా గోల పెట్టేశారట. అంతేకాదు, ఆయన భార్య అయిన సంజ్ఞాదేవి, ఆయన సూర్యభగవానుడి భార్య పేరు సంజ్ఞ. ఆ సంజ్ఞాదేవి ఏం చేసింది, తట్టుకోలేకపోయింది ఆయన వేడికి, ఆయన వేడిని ఆయన తేజస్సుని తట్టుకోలేక పుట్టింటికి వెళ్ళిపోయిందిట. సూర్యభగవాన్ని వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోయింది. ఈ సంజ్ఞ దేవతాశిల్పి అయిన విశ్వకర్మ కూతురు. ఈ ఈవిడెవరంటే విశ్వకర్మ దేవతాశిల్పి అయిన, దేవతలోకంలో అన్ని వాళ్ళందరికీ కూడా ఇళ్ళు కట్టించడాలు అలాంటివన్నీ చేస్తూ ఉంటాడు ఈయన, గొప్ప శిల్పి ఈయన. ఆ ఆ శిల్పాచార్యుడి యొక్క కూతురు అన్నమాట ఈ సం ఈ ఈవిడ ఈ సంజ్ఞాదేవి సూర్యుడి యొక్క భార్య. ఆయన పేరు విశ్వకర్మ, ఆ తండ్రి పేరు విశ్వకర్మ. తన భార్య యందుండే అనురాగం చేత మార్తాండు తన తేజస్సును తగ్గించుకోవటానికి ఇష్టపడి తన మామగారైన విశ్వకర్మని అరణి పట్టమని కోరాడు. అంటే నన్ను కొంత అరణి పడితే ఏమవుతుందంటే ఆయన కొంచెం సన్నగా అవుతాడనమాట, ఆయన తేజస్సు తగ్గుతుంది. అందుకోసమని ఆ మామగారి దగ్గరికి వెళ్ళి, ఈయన విశ్వకర్మ దగ్గరికి వెళ్ళి, సూర్యభగవానుడు నా భార్య నా తేజస్సును తట్టుకోలేకుండా ఉంటుంది, అందుకోసమని మీరు దయించి నా తేజస్సును తగ్గించండి, నన్ను అరణి పట్టండి, అంటే నన్ను కొంచెం చెక్కండి, కొంత మటుక్కి చెక్కితే పైభాగం చుట్టూ ఉన్న భాగమును నేను కొంచెం ఆ ప్రతాపాన్ని తగ్గించుకోగలుగుతాను అని చెప్పి కోరుకున్నట్ట. విశ్వకర్మ తరణి పట్టిన తరణి పట్టగా ఆ తేజస్సు ఉదయాద్రి మీద రజస్సుగా రాలింది. ఈ సూర్యభగవానుడు కోరుకున్నాడు కదా అల్లుడని చెప్పి ఆయన ఏం చేశాడట, ఈ విశ్వకర్మ తరణి పట్టాడంటే ఆయన్ని చెక్కాడు.
కొంత చెక్కేసరికి అది రజన్ రజన్గా ఉదయాద్రి మీద, అంటే తూర్పు దిక్కున ఈయన ఉదయిస్తాడు కదా, అక్కడ ర రజస్సుగా రాలింది, అంటే పొడిం పొడింగా రాలిపోయిందిట కిందకి ఆ చెక్కినప్పుడు. ఆ తేజస్సు నుండి ఒక కన్యక ఉద్భవించింది. ఆ సూర్య తేజస్సు ఒక పొడి పొడిగా తూ తూర్పు భాగాన్ని రాలితే, ఉదయాద్రి మీద రాలితే, అక్కడి నుంచి అందులోంచి ఒక కన్యక పుట్టుకొచ్చిందిట, ఒక ఆడపిల్ల పుట్టుకొచ్చింది. ఆ ఆ రాలిన తేజస్సుతో, సూర్య తేజస్సు తోటి చక్కని వర్చస్సుతో ప్రకాశిస్తూ నా కర్య కన్యకను చూసి బ్రహ్మాది లోకపాలకులంతా సువర్చల అని నామకరణం చేశారు. ఈవిడ మెరిసిపోతూ ఉంది. అంటే సూర్య తేజస్సు కదా అది, అది చెక్కితే వచ్చిన రజంలోంచి కదా ఈవిడ పుట్టుకొచ్చింది. అంచేత ఆ ఆ రజ అది ఎంత ఆ రజస్సు ఎలా మెరిసిపోతోందో ఈవిడ కూడా అలా మెరుస్తూ ఉందిట. ఈ అమ్మాయి కూడా, పుట్టిన అమ్మాయి, ఆ రజస్సులోంచి పుట్టుకొచ్చిన అమ్మాయి. ఆ అమ్మాయికి ఈ బ్రహ్మగారు, ఈ లోకపాలకులు అంటే దేవతలు, వీళ్ళందరూ కలిసి సువర్చల అని చెప్పి నామకరణం చేశారట. అప్పుడు అమరులు కమలాసనాన్ని సమీపించారు. ఈ దేవతలందరూ కూడా ఈ తాతగారైన పితామహుడైన బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. ఆయన్ని పితామహుడు అని పిలుస్తారు, తాతగారు అని పిలుస్తారు. పితామహ, అద్భుత తేజోరాశి మహాసౌందర్యమూర్తి అయిన ఈ కన్యకకు తగిన వరుడెవడు? కుతూహలంగా ప్రశ్నించారు. వీళ్ళందరూ వెళ్ళి దేవతలందరూ కూడాను ఈ ఈ ఇంత తేజస్సుతోటి, ఇంత అందంతో పుట్టింది కదా, ఇంత సౌందర్యంతో పుట్టింది కదా ఈ అమ్మాయి, ఈ అమ్మాయికి అలా అంత మళ్ళీ అంత తేజస్సు అది ఉండాలి ఆ అబ్బాయికి కూడాను. అటువంటి ఈవిడ భర్త ఎవరు, ఎవరినిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు ఓ ఓ పితామహ అని చెప్పి బ్రహ్మగారిని వెళ్ళి అడిగారట వీళ్ళందరూ. మాకు అది చెప్పండి, మాకు చాలా వినాలని కోరికగా ఉంది, కుతూహలంగా ప్రశ్నించారు. ఎంతో కోరికతోటి వీళ్ళందరూ వెళ్ళి ఆయన్ని అడిగారు. మరి ఇంత అందమైన పిల్లని పుట్టించాడు కదా ఆయన ఆ రజస్సులోంచి, ఈవిడికి తగిన భర్త ఎవరు, మీరు ఎవరిని నిర్ణయించారు అని అడిగారు. అప్పుడు ఈ పద్మభవుడు అంటే ఈ బ్రహ్మగారు పద్మంలోంచి పుట్టాడు కదా, నాభికమలంలోంచి, అంచేత ఆయనకి పద్మభవుడు అని పిలుస్తున్నారు ఆయన్ని. ఆ పద్మభవుడు దివ్య దృష్టితోటి పరిశీలించాట. దివ్య దృష్టితోటి చూశాడు ఒకసారి చూసి, కళ్ళు మూసుకు చూసి, ఈశ్వరాంశ సంభూతుడైన ఆంజనేయ అంజనాసూతుడైన ఆంజనేయుడు ఈమెకు పతి కాగలడని భవిష్యత్తు చెప్పాడు. ఆ బ్రహ్మగారు ఏం చేశాడు, కాసేపు కళ్ళు మూసుకుని దూరదృష్టితో చూశాడు, దివ్య దృష్టితోటి చూస్తే ఆయనకు కనిపించింది అన్నమాట జరగబోయే విషయాలన్నీ. నేను అది చూసి వీళ్ళకి మళ్ళీ సమాధానం చెప్తున్నారు. ఈశ్వరాంశతోటి పుట్టాడయ్యా ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఎవరనుకుంటున్నారు? ఆయన ఈశ్వర అంశ. అంచేత ఆ ఆ ఆంజనేయుడు ఈమెకు భర్త కాగలిగినవాడు, ఈవిడికి సరైన జోడి అని చెప్పి చెప్పాట బ్రహ్మగారు. ఆ బాలిక ఎలా ఎదుగుతోందంటే శుక్లపక్షంలో చంద్రుడు, శుక్లపక్షంలో పాడ్యమి నాడు అసలు చంద్రుడు కనిపించి కనిపించకుండా ఉత్తని సన్నటి గీతలా ఉంటాడు. మర్నాటికి కొంచెం ఎదుగుతాడు, మూడో నాటికి తదే నాటికి ఇంకొంచెం ఎదుగుతాడు, చవితి నాటికి ఇంకొంచెం ఎదుగుతాడు. అలా దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటాడు ఈ చంద్రుడు. అవుతూ పౌర్ణమి వచ్చేసరికి చక్కగా నిండు బింబం తయారైపోతుంది. తయారయ్యి అందులోంచి వెన్నెలలు కురిపిస్తూ మనందరినీ ఆనందింపజేస్తూ ఆ నిండు చంద్రుడు ఎంతో అందంగా తయారవుతాడు. అలాగే ఈ అమ్మాయి కూడా దినదిన ప్రవర్ధమానం అవుతోందట. వయస్సు వస్తున్న కొద్దీ దినదిన ప్రవర్ధమానం అయ్యి చక్కగా సకల విద్యలు నేర్చుకుందిట. గురువుల దగ్గర సకల విద్యలు నేర్చుకుని కళల సకల కళలకు కళలను కూడా నేర్చుకుని యుక్త వయస్సు వచ్చేసరికి సకల కళ ప్రపూర్ణురాలయ్యింది. అన్ని కళల్లోనూ కూడా ఈవిడ చక్కగా పూర్ణంగా నేర్చేసుకుంది, అన్ని కళల్ని నేర్చుకుంది. ఇంకా ఈ కళ రాదు అనేది లేకుండా అన్ని విద్యల్ని నేర్చుకుంది. ఆ సమయంలోనే హనుమ విద్యాభ్యాసం నిమిత్తం సూర్యభగవానుడి దగ్గరికి వచ్చాట. అదే సమయంలో ఈ అమ్మాయి ఇలా దినదిన ప్రవర్ధమానంగా ఎంతో అందంగా నే ఎదుగుతూ సకల కళల్లోనూ పూర్ణత్వాన్ని సంపాదించుకున్న టైములో సూర్యభగవానుడి దగ్గరికి నాకు విద్య నేర్పించండి అని చెప్పి ఆంజనేయ స్వామి వచ్చాట. ఆ ఆ వచ్చిన ఆంజనేయ స్వామిని ఈవిడ చూసింది సువర్చలాదేవి. అతని దివ్య చరిత్రను వింది. ఈయన ఎవరు అని అడిగితే ఆయన చరిత్ర అంతా చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళందరూను. తరుణార్కుజుతితో రత్న ప్రభామండితమైన మకుటంతో, మకర కుండలాలతో, మౌంజీ బంధంతో, కాంచన చేలంతో, బ్రహ్మచారి తేజస్సుతో వెలిగిపోతున్నాడు ఈ మారుతి. ఆయనకి ఈ ఉదయించే సూర్యుడు ఎలా మెరిసిపోతూ ఉంటాడో, ఎంత అందంగా ఉంటాడో, రత్నప్రభా మండితమైన మకుటంతో ఆయన రత్నాలు పొదిగిన ఒక కిరీటాన్ని ధరించి ఉన్నాడు ఈ ఆంజనేయ స్వామి. ఆ మకుటం కూడా రత్నాలన్నీ తళతళ మెరిసిపోతూ ఎన్నో కాంతుల్ని జల్లుతున్నాయి అవి. మకర కుండలాలు పెట్టుకున్నాడు, చెవలకి మకర కుండలాలు పెట్టుకున్నాడు. మౌంజీ బంధంతో ఒడుగు చేసినప్పుడు వేస్తారు.
ఒక తాడు లాంటిది, దాన్ని మౌంజీ బంధం అంటారు, దాంతో ఉన్నాడు. కాంచన చేలంతో బంగారు రంగు పట్టు పంచి కట్టుకుని ఉన్నాడు. బ్రహ్మచారి తేజస్సుతోటి, బ్రహ్మచారి చాలా తేజస్సుతోటి వెలుగుతూ ఉంటాడు దినదిన ప్రవర్ధమానంగాను. అంటే ఆయనలో ఆ శక్తి అలా పెరుగుతూ ఉంటుంది. అలా వెలిగిపోతున్నట ఈ మారుతి. ఈ తండ్రి దగ్గరికి వచ్చాడు కదా ఈయన, సూర్యభగవానుడు ఈవిడికి తండ్రి అంచేత ఈవిడ చూసిందన్నమాట. చూసి ఈ సువర్చల ఈ ఆంజనేయ ఆంజనేయ స్వామిని ఇలా అన్ని రకాలుగా తేజస్సుతో వెలిగిపోతున్న ఆంజనేయ స్వామిని చూసింది. ఆయన చదువు నేర్చుకుందుకోసానని ఈవిడ తండ్రి దగ్గరికి సూర్యభగవానుడి దగ్గరికి వచ్చాడు. కాలం గడుస్తోంది, ఇలా కాలం దొర్లుతోంది. దొర్లుతుంటే హనుమ విద్యాభ్యాసం నడుస్తోంది. హనుమేమో సూర్యభగవానుడి దగ్గర విద్యాభ్యాసం చేస్తున్నారు. అతనిలో వయసుతో పాటు బ్రహ్మచారి తేజస్సు అధికమవుతోంది. ఆయన కూడా మరి బ్రహ్మచారిగా ఉన్నాడు కదా, ఆయన తేజస్సు కూడా పెరుగుతోంది. ఆయన ఎంతో తేజస్సుతోటి వెలిగిపోతూ ఉన్నాడు. క్రమంగా ఆమెకు లౌకిక విషయాల యందు అలసత్వం పెరిగింది. ఆవిడికి ఈ చుట్టూ ఉండే విషయాలు ఏమీ పట్టించుకోవడం మానేసింది. ఇంచేత ఈ బ్రహ్మచారిని చూస్తోంది ఆవిడ, చూసింది. చూడడంతో ఆవిడ మనస్సు అంతా ఈయన చుట్టూ తిరుగుతోంది తప్పించి ఆంజనేయ స్వామి చుట్టూను ఇంకా ఆవిడ చుట్టుపక్కల ఏమి జరుగుతున్నా అస్సలు పట్టించుకోవటం లేదు. ఆవిడేమి వాటి వాటి విషయాలే అసలు ఆవిడకి అక్కర్లేకపోతోంది. చివరికి శరీరం మీద సైతం శ్రద్ధ తగ్గించింది. ఆవిడ శరీరాన్ని కూడా అలంకరించుకోవడాలు, శుభ్రం చేసుకోవడాలు, రకరకాల చక్కటి బట్టలు కట్టుకోవడాలు, ఆభరణాలతో అలంకరించుకోవడాలు, ఇంక ఇలాంటివన్నీ కూడా తగ్గించుకుంది. ఎంతసేపు ఈ ఆంజనేయ స్వామి చుట్టూనే ఆవిడ మనసు తిరుగుతోంది. చెలికత్తెలు ఈ విషయాన్ని గమనించారు. ఆవిడ చెలికత్తెలు కూడా ఉంటారు. వాళ్ళు ఈవిడ మనస్సుని గ్రహించారు. గ్రహించి ప్రేమతో లాలించి ప్రశ్నించారట ఆవిడ్ని, అమ్మా ఎందుకు అలా ఉన్నావు తల్లి, ఏంటి నువ్వేం పట్టించుకోవటం లేదు, అసలు నువ్వు అలంకరించుకోవటం లేదు, ఎంతసేపు ఏదో పరాధీనంగా ప ఎక్కడో ఆలోచిస్తున్నావు తర్వా, కానీ నీకు మనస్సు నిలకడగా ఉన్నట్టుగా లేదు, ఎందుకు ఇలా ఉన్నావు అని ప్రశ్నించారట. అప్పుడు మనసులోని కోరికను ఎట్టకేలకు బయటపెట్టింది ఈవిడ. ఆవిడ కోరికని ఈ చెలికెత్తలకి చెప్పింది. చెప్పేసరికి ఈ చెలులు సంజ్ఞా సూర్యుల వద్దకు వెళ్ళారట. ఈ సూర్యభగవానుడి యొక్క భార్య పేరు సంజ్ఞ. ఆ సంజ్ఞ సూర్య సూర్యుల వద్దకి వెళ్ళిపోయారు వీళ్ళు, ఈ చిలికెత్తలు వెళ్ళిపోయి సు సువర్చల మనోగత అభిప్రాయాన్ని తెలియచెప్పారు. ఈ సు ఈ సువర్చల ఆలోచనల్ని వాళ్ళు, ఈవిడ మనసులో ఏం ఆలోచిస్తోందో, ఈవిడ ఆలోచనలన్నీ వాళ్ళు ఏం గ్రహించారో అవన్నీ వాళ్ళిద్దరికీ చెప్పారట. ఇవి ఇవి ఈ సువర్చల తల్లికి తండ్రికిను, సంజ్ఞకి సూర్యభగవానుడికిను. వారు ఆ వార్తను విని ఎంతో ఆనందించారు. అంటే ఆవిడ తగిన భర్తనే ఎందుకు ఎంచుకుంది కనుక వాళ్ళు కూడా సంతోషించారట ఆ వార్త విని. అంతేనే కానీ ఏదో అనామకుడిని ఇష్టపడిందంటే వాళ్ళు బాధపడేవాళ్ళు. అనామకుడు కాదు ఆయన, ఆంజనేయ స్వామి సర్వజ్ఞుడు, సర్వ వి శాస్త్ర కోవిదుడు ఆయన. అందుకని భవిష్యత్ బ్రహ్మ అంతేకాకుండాను అంత గొప్పవాడు ఆయన. ఆయన ఆంజనేయుడు తమకు అల్లుడు కాబోతున్నందుకు లోపల సంతోషించిన లోపల చాలా సంతోషపడ్డారు ఇద్దరును. కాబోయే బ్రహ్మగారు ఆయన, అంచేత చాలా సంతోషించారు. ఎంత మంచి నిర్ణయం తీసుకుందో అని చెప్పి చాలా ఆనందపడ్డారు. ఆనందపడి, కానీ ఇది దృఢమైన నిర్ణయం అవునా కాదా, మళ్ళీ మధ్యలో మనం కలగజేసుకుని సంబంధానికని వెళ్ళిన తర్వాత అబ్బేబ్బే నేను అప్పుడు అనుకున్నాను కానీ ఇప్పుడు అనుకోవటం లేదు, నాకు వద్దంటుందేమో అంచేత ఆవిడ మనస్సు పూర్తిగా తల్లిదండ్రులుగా వీళ్ళు తెలుసుకోవాలని చెప్పి ఆవిడ దగ్గరికి వెళ్ళారు. అమ్మాయి, హనుమ ఈశ్వరాంశ సంభూతుడు. హనుమ అంటే ఎవరనుకుంటున్నావమ్మా? ఈశ్వరుడి యొక్క అంశతోడు పుట్టాడు ఆయన. అవతార పురుషుడు ఆయన. అవతారం ఇది, గొప్ప అవతారం అది. మహామహిమోపేతుడు, గొప్ప మహిమలున్నవాడు ఆయన. పుడుతూనే బాల బ్రహ్మచారిలా జన్మించాడు. పుడుతూ ఉండగానే ఆయన బాల బ్రహ్మచారిలా పుట్టాడు. ఆయన పుట్టడమే అంటే బ్రహ్మచర్య వ్రతంలోనే ఉంటాడు ఆయన. ఆజన్మ బ్రహ్మచారి, ఆయన జీవితాంతం బ్రహ్మచారి. అలాంటి వానితో నువ్వు సంసార సుఖాన్ని ఏం పొందగలుగుతావు? అలాంటి వాడు ఆయన. ఆయన నిన్ను పెళ్లి చేసుకుని సుఖపెట్టడు. ఆయన బ్రహ్మచారిగానే ఉంటాడు. ఆ జన్మ బ్రహ్మచారి, జీవితాంతం బ్రహ్మచారి ఆయన. అంచేత ఆయనతోటి నువ్వేం సంసార సుఖాన్ని పొందగలుగుతావమ్మా, బాగా ఆలోచించుకో అని చెప్పారు కూతురికి. ఆ మాటలు విన్న సువర్చల దృఢచిత్తంతో చెప్పిందిట. ఆవిడ కూడా ఒక దృ దృఢమైన మనస్సుతోటే చెప్పిందిట. నాకు ఐహిక విషయాల యందు ఆసక్తి లేదు, ఈ ప్రాపంచిక విషయాలంటే నాకేం ఇష్టం లేదు నాన్నగారు, అమ్మ అని చెప్పి వాళ్ళకి సమాధానం చెప్పిందిట. నిత్య బ్రహ్మచారిణిగా ఉండి నా తపస్సును కొనసాగించదలుచుకున్నాను. నేను కూడా నిత్య బ్రహ్మచారిణిగానే ఉంటాను. నాకు ఈ సాంసారిక సుఖాల మీద వాటి మీద ఆశ లేదు. నేను బ్రహ్మచారిణిగా ఉంటాను. నా తపస్సు నేను చేసుకుంటూ ఉంటాను, దాన్ని కొనసాగిస్తూ ఉంటాను. హనుమ బ్రహ్మనిష్ట కలవాడు.
మా ఇద్దరి జన్మరహస్యాలను ఎరిగిన మీరు నా కోరికను సఫలీకృతం చెయ్యండి. హనుమేమో బ్రహ్మనిష్ట కలవాడని చెప్తున్నారు, మీరు బ్రహ్మచారిగా ఉంటాడని చెప్తున్నారు. మా ఇద్దరి జన్మరహస్యాలని మీరు ఎరుగున్నారు కనుక నా కోరికని తీర్చండి నాన్నగారు అని చెప్పింది అని తల్లిదండ్రులను అర్థించింది. ఈ అమ్మాయి అలా చెప్పి నా కోరిక తీర్చండి తల్లిదండ్రులారా అని చెప్పింది. ఇంతలో హనుమ విద్యాభ్యాసం పూర్తయింది. ఇక్కడ ఈ హనుమ విద్యాభ్యాసం సూర్యుడు భగవానుడి దగ్గర నేర్చుకున్నాడు ఆయన అన్ని విద్యలు. నేను ఆ విద్యలు పూర్తి అయిపోయాయి. ఆదిత్యుని సమీపించి త్రిమూర్త్యాత్మక కర్మసాక్షి మీ కరుణతోటి నా విద్యాభ్యాసం పూర్తయింది ఈయన చెప్తున్నాడు అన్నమాట. స్వామి, ఓ సూర్యభగవానుడా, నా నా విద్యాభ్యాసం మీరు కరుణించి నన్ను పూ నాకు పూర్తిగా నేర్పించారు. మీ కరుణతోటి నేను నా విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకున్నాను. గురుదక్షిణ ఏం కావాలో కోరుకోండి మీరు. మీకు నాకు విద్యలన్నీ నేర్పించేశారు కనుక సకల విద్యలు నేను మీకు గురుదక్షిణ ఏం కావాలో చెప్పండి, నేను ఇస్తాను మీకు అని చెప్పాడు. అని నమస్కారపూర్వకంగా అర్థించాడు. నమస్కారం పెడుతూ ఆయన వేడుకున్నాడు. అలాగా మీకు గురుదక్షిణ ఏది కావాలంటే అది నేను ఇస్తాను, అడగండి అని చెప్పాడు. దానికి ఆదిత్యుడు ఆనందించాడు. ఈ సూర్యభగవానుడు చాలా సంతోషించాడు. అంటే ఆయన కూడా ఇప్పుడు ఈయనతో మాట్లాడాలని అనుకుంటున్నాడు, కూతురు పెళ్లి విషయం. అంచేత ఆయన కూడా చాలా ఆనందించాడు. మనం అడగక్కర్ లేకుండానే ఆయనే గురుదక్షిణ ఏమిటి అని అడుగుతున్నాడు కదా, దానికి సమాధానంగా మనం మన కోరిక చెప్పచ్చు అనుకున్నాడు ఈయన కూడా, ఆదిత్యుడు కూడాను అనుకుని ఇది సూర్యభగవానుడు ఇలా అంటున్నట్ట, హనుమ నీ వినయానికి చాలా సంతోషించాను. ఓ ఆంజనేయ, నీ వినయం నాకు చాలా నచ్చిందయ్యా. నా కూతురైన సువర్చలని నీ అర్ధాంగిగా చేసుకో. నువ్వు నా కూతురైన సువర్చల ఉంది కదా, నువ్వు చూసావు కదా, ఆ సువర్చలని నువ్వు అర్ధాంగిగా చేసుకో, నీ భార్యగా చేసుకో. ఆమె నా తేజోద్భవ, నా తేజస్సులోంచి పుట్టిందయ్యా ఆయన, ఆ అమ్మాయి. సకల గుణ సంపన్న, అన్ని గుణాలను నిండుగా కలిగి ఉంది ఆ అమ్మాయి. ప్రతి అయ్యో ఈ మంచి గుణం లేదేమో అనుకోక్కర్లేదు, ఎన్ని మంచి గుణాలు ఉన్నాయో అలా సకల గుణాలు ఆవిడికి సంపన్నంగా ఉన్నాయి, పూర్తిగా ఆవిడ నేర్చుకునుంది, తెలుసుకునుంది. నీకు అన్ని విధాలా తగినది, నీ గుణాలకి సరిపోతుంది, నీకు అన్ని విధాలా తగిన భార్య ఆవిడ. నీ మనసెరిగి నీకు పరిచర్యలు చేస్తూ నీ మెప్పు పొందగలదు. నీ మనస్సు ఆవిడికి తెలుసు, నువ్వు బ్రహ్మచారిగా ఉంటావని ఆవిడికి చెప్పాను తెలుసు. అంచేత నీ మనసెరిగి నీకు సపర్యలు చేస్తూ ఉంటుంది నా కూతురు.
నీ మెప్పు పొందుతూ ఉంటుంది. అంటే నువ్వు ఆనందించేటట్లుగా నీకు సపర్యలు చేస్తుంది ఆవిడ. ఇదే నువ్వు నాకు ఇచ్చే గురుదక్షిణ. ఆ గురుదక్షిణ ఈయనైనా అని అడిగాడు సూర్యభగవానుడు ఈ ఆంజనేయ స్వామిని. ఈమె నీ బ్రహ్మచర్య వ్రతదీక్షకి భంగం కలిగించదు. నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా అని చెప్పి నీ బ్రహ్మచర్య దీక్షని ఈవిడేం పాడి చేయదు. నా కూతురు నీ నీ వ్రతదీక్షని ఏమీ పాడి చేయదు. నువ్వు అన్యథా తలచకు, నువ్వు ఇంకేం వేరే విషయాలు ఏం ఆడి ఆలోచించకు. అయ్యో ఈవిని పెళ్లి చేసుకున్నాక నేను మళ్ళీ ఏం ఎలాగా బ్రహ్మచర్య దీక్షలో ఉండాలి అని చెప్పి నువ్వేం ఆలోచించద్దు. ఆవిడ నీ కోరికని సఫలీకృతం చేస్తుంది, నీ మనస్సు నెరిగి ఆవిడ ప్రవర్తిస్తుంది. త్రిమూర్తులు సైతం గృహస్థాశ్రమ స్వీకారం చేసిన వారే. త్రిమూర్తులు ఉన్నారే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, వీళ్ళు ముగ్గురు కూడా గృహస్థాశ్రమంలోనే ఉన్నారు, భార్యలను చేసుకునే ఉన్నారు వీళ్ళు. అంతేనే కానీ బ్రహ్మచారులుగా లేరు, ఒక్కళ్ళు లేరు. వివాహితుడు కాని వానికి జీవితంలో పరిపూర్ణత సిద్ధించదు. ఇంకా వివాహం చేసుకోలేదనుకో ఎవరైనాను, చేసుకోకపోతే వాడి జీవితం పరిపూర్ణమైనట్టు కాదు, వాడు అసంపూర్ణమైన వాడే ఆ బ్రహ్మచారి. అంచేత జీవితంలో ఈ వివాహం చేసుకు తీరాలి. ఆ సమయంలో హనుమకు చాలా సందేహాలు తోచాయి. ఆ స అలా ఆయన చెప్తుంటే సూర్యభగవానుడు ఈయనకి మనస్సంతా ఎన్నో సందేహాలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి దీన్ని, ఈ హనుమని. వాటన్నిటికీ సమాధానాలు చెప్పి శంకలు తీర్చాడు ఆదిత్యుడు. ఆయన మనసులో ఉన్న ఆ కోరిక, ఆ శంకలన్నీ తెలుసుకున్నాడు సూర్యభగవానుడు. ఎందు ఏమిటయ్యా ఆలోచిస్తున్నావంటే ఆయన ఆలోచనలన్నీ చెప్పాడు ఆ గురువుగారైన సూర్యభగవానుడికి ఈ హనుమ. చెప్తే ఆ శంకలన్నింటినీ కూడా దానికి సమాధానాలు చెప్పి తీర్చాట ఈ ఆదిత్యుడు సూర్యభగవానుడు. హనుమ సరే అని తిరిగి కిష్కింధకు వచ్చి విషయాన్ని తల్లిదండ్రులకి చెప్పాట. ఈ హనుమ ఏం చేశాడు? సరే అన్నాడు. అయితే మీరు చెప్పారు కదా, నా నాకు అడ్డం పడదు అని చెప్పి, నా దీక్షలకి అడ్డం పడదు ఆవిడ అని చెప్పారు, నేను ఆవిడకి అడ్డం పడను అందుకోసమని ఇద్దరం కూడా ఇలా బ్రహ్మచర్య దీక్షలోనే ఉంటామని చెప్పారు కనుక మీరు నాకు ఇష్టమే అని చెప్పేశాడు ఈయన. ఈ ఈ కళ్యాణం నాకు ఇష్టమే అని చెప్పి కిష్కిందకు వచ్చేసాడు. కిష్కిందకు వచ్చేసి ఆ ఈ విషయాలన్నీ కూడా తల్లిదండ్రులకి చెప్పాట. తల్లిదండ్రులకి చెప్పి మేనమామలకి చెప్పాడు. మేనమామలకి చెప్పి బంధువర్గానికి చెప్పాడు. బంధువులు ఎవరెవరున్నారో వాళ్ళందరికీ కూడా చెప్పి వివాహానికి అంగీకరించాడు. వాళ్ళందరికీ చెప్పి వాళ్ళందరి అనుమతి తీసుకుని అప్పుడు ఈయన పూర్తిగా వివాహానికి ఇష్టపడ్డాడు. జ్యేష్ఠ శుద్ధ దశమి బుధవారం ఉత్తరా నక్షత్రయుక్త సింహలగ్న పుష్కరాంశయందు నిర్జర గురుడైన బృహస్పతి లగ్న నిర్ణయం చేశారు. జ్యేష్ఠ మాసం వచ్చింది, శుద్ధ దశమి అంటే పౌర్ణమి ముందు దశమి రోజున ఆ రోజు బుధవారం అయింది. ఉత్తరా నక్షత్ర నక్షత్రం ఉంది అప్పుడు. ఆ ఉత్తరా నక్షత్రంలో సింహ లగ్నంలో దాని పుష్కరాంశయందు ఈ దేవతల గురువైన బృహస్పతి ఈ లగ్నాన్ని నిర్ణయం చేశారు. వీళ్ళిద్దరికీ పెళ్లి ముహూర్తం పెట్టారు. శతానంద సూర్యపుత్రిక అయిన సువర్చల, వాయుపుత్రుడైన ఆంజనేయుల వివాహ వైభవం కోలాహలంగా ఆదిశేషుడు కూడా వర్ణించలేడయ్యా. ఈయన చెప్తున్నాడు అన్నమాట ఈ వశిష్ఠుల వారు. ఓ శతానంద, ఈ సూ ఈ సూర్యపుత్రిక అయిన ఈ సువర్చలాదేవి ఉంది, తర్వాత వాయుపుత్రుడైన ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఆంజనేయ స్వామి. వీళ్ళిద్దరి కళ్యాణం జరిగిందని చెప్ కళ్యాణ వైభవం ఉంది, ఆ వైభవాన్ని ఆదిశేషుడు కూడా వర్ణించలేడయ్యా. అంత గొప్పగా జరిగిందన్నమాట వాళ్ళిద్దరి కళ్యాణమును. అంతా చెప్పుకుందుకు అంత ఆశ్చర్యంగా, ఆనందంగా, అందరికీ నచ్చుబాటుగా అంత చక్కగా జరిగింది. ఆదిశేషుడు కూడా వర్ణించలేడు, అంత గొప్ప కళ్యాణం వాళ్ళిద్దరిదేను అని చెప్పారు. తర్వాత తర్వాత చెప్తానమ్మా, ఉంటాను. జై శ్రీరామ్.